తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం వెంగమాంబపురం గ్రామానికి చెందిన సీనియర్ టీడీపీ నాయకుడు సిసి నాయుడు కుమార్తె చెన్నమనేని గమన సాత్విక దేశవ్యాప్తంగా జరిగిన ఫరెవర్ స్టార్ జాతీయ స్థాయి అందాల పోటీల్లో మిస్ ఆంధ్రప్రదేశ్గా ఎంపికైంది. సాత్వికను వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సాత్విక కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా స్వయం కృషితో అందాల పోటీలలో గెలిచిందని అన్నారు. వెంకటగిరిలోని ఎస్ఎల్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగుండ్ల పాల్గొన్నారు. అందాల పోటీలు కేవలం బాహ్య సౌందర్యం కాదని భావించే వారికి సాత్విక ఆదర్శనీయమని పేర్కొన్నారు. మానసిక దృఢత్వం, ఆలోచనల స్పష్టత, కమ్యూనికేషన్ నైపుణ్యం, సామాజిక బాధ్యత కలిసున్నప్పుడే నిజమైన విజయం సాధ్యమని తెలిపారు. రెండు వేల ఇరవై ఏడులో జరిగే మిస్ ఇండియా కిరీటం సాత్విక సాధించాలని ఆకాంక్షిస్తున్నామని ఆమెను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రజా వైద్యశాల డాక్టర్ శారద, మాజీ గ్రంథాలయ చైర్మన్ దొంతు శారద పాల్గొన్నారు.
గమన స్వాతిక సోదరి, పత్రికా సోదరులు, కింద సోదరి సోదరిమణులు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇది మన వెంకటగిరికి ఒక గర్వ కారణం. మన వెంకటగిరి నియోజకవర్గమైనటువంటి మన బిడ్డ, మన సోదరుడు కుమార్తె సీసనాయుడు కుమార్తె మరి ఈరోజు మిస్ ఆంధ్ర మరి మనకు దక్కడం చాలా సంతోషంగా ఉంది. గమన స్వాతిక ఆమె కూడా కష్టపడి మరి ఎంతోమంది ఉన్నారు. ఒక అందమే కాదు, అన్ని రంగాల్లో కూడా అన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అన్నిట్లో కూడా పాస్ అయ్యి ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గానికి ఒక మంచి పేరు తెచ్చింది. ఆమె ఒక ఆంధ్రాకే కాదు, మిస్ ఇండియా కూడా కావాలని చెప్పని కూడా ఆమెని ఆశీర్వదిస్తూ రాబోయే రోజుల్లో మెట్టు మెట్టు ఎక్కి ఇంకా మంచి పేరు తీసుకురావాలని చెప్పని కూడా కోరుకుంటూ, దీనికి అందరూ ఇచ్చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఆమెకి ఆ వెంకటేశ్వర స్వామి మంచి ఆరు ఆరు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి, మంచి తెలివితేటలు ఇచ్చి మనకి మంచి పేరు తేవాలని చెప్పని కూడా తెలియజేస్తూ.
ఆడపిల్ల పుట్టంగానే ఏదో కోల్పోయినట్టు ఎంతో ప్రసవ వేదన అనుభవి ఎన్నో కష్టాలు పడి ఒక బిడ్డను కన్నాక ఆడపిల్ల పుట్టింది అనగానే వాళ్ళలో వచ్చే వాళ్ళ బాధ, వాళ్ళ అంటే ఇది సామాజిక పరంగా ఎన్నో ఏళ్ల నుంచి పాతుకుపోయింది మనకి. అలాంటి వివక్షని డాక్టర్గా ఎన్నోసార్లు చూస్తాను. వాళ్ళని గట్టిగా మాట్లాడలేము. ఒక గంట వాళ్ళకి టైం ఇచ్చి మళ్ళీ రూమ్లోకి పిలిచి అసలు ఆడపిల్ల ఎలా జననం జరుగుతుంది, దీనికి కారణం మగవాళ్ళే. తర్వాత సరే నేను అడుగుతాను ఒక ప్రశ్న, అమ్మ మీరందరూ ఆడవాళ్ళు కదా, ఒకరోజు నేను భోజనం పెడతాను, మా ఇంట్లో ఉండండి అంటే, లేదా మేడం మా ఇంట్లో ఎవరికి జరగదు కదా. నేను గమనించింది ఏంటంటే ఒక ఒక ఆడ ఆడ పాప అనేది ఒక ఈ సమాజానికి ఆల్మోస్ట్ ఒక వెన్నుదన్ను ప్రతి విషయంలోనూ రోజు రోజుకి కుంటుకుపోతున్నారు. కానీ అనాదిగా కూడా ఒక ఒక కుటుంబంలో తండ్రి లేకపోయినా తల్లి అనేది అన్ని విధాలుగా తను నిలబడి ఆ పిల్లలకి, ఆ కుటుంబానికి ఏ లోటు రాకుండా చేయగలిగే సామర్థ్యము స్త్రీకి ఉంది. మగవాళ్ళకు మగవాళ్ళు తక్కువని కాదు, కానీ ఆ సామర్థ్యము స్త్రీకి చాలా ఎక్కువ. అన్ని విషయాలు ఓర్పు, కష్టాన్ని భరిస్తూ ఈ సమాజంలో తన బిడ్డల్ని, తన కుటుంబాన్ని చాలా ముందుకు నడుపుతుంది. కాబట్టి మేము రోజు చూసేది వివక్ష. ఇప్పుడు కొంచెం తగ్గుతుంది, ఎంత తగ్గినా కొంత ఉంటుంది. కానీ ఆడపిల్లలు చాలా ముందుకి పోగలుగుతున్నారు. అరుణ సిసి నాయుడు వాళ్ళ గమన సార్కి పిల్లలు చాలా క్లోజ్గా ఉంటారు. నేను చిన్నప్పటి నుంచి వస్తూ సార్ అంటే చాలా ఇష్టంగా ఉంటారు. మరి సారు బిజీగా ఉండి రాలేకపోయారు. ఈ రంగాన్ని ఎంచుకొని మన వెంకటగిరి లాంటి చిన్న ఊరు నుంచి తను ఇంత సక్సెస్ సాధించడం అంటే అది సామాన్య విషయం కాదు. ముఖ్యంగా లాంగ్వేజ్ లాంగ్వేజ్ అనేది మనం అంతమందిలో మన తెలుగు, మనకి హిందీ ఎక్కువ రాదు, ఇంగ్లీష్ కూడా మనం అంత ఫ్లూయెంట్గా మాట్లాడలేము. అలాంటిది తను అంత ఎంత ఆత్మవిశ్వాసంతో ఇది నెగ్గుకొచ్చిందంటే ఇది సామాన్య విషయం కాదు. తను అన్ని విష అన్ని రంగ ఈ ఈ రంగంలో మనకి వెంకటగిరికే ఒక ప్రత్యేక స్థానాన్ని నిలిపింది. ఇంకా తను ఇంకా ఉన్నతంగా ఎదగాలని ఆత్మవిశ్వాసంతో ఇంకా మంచి మంచి సక్సెస్ సాధించాలని కోరుకుంటూ.
ఈ స్టేజ్లో ఉన్నానంటే డెఫినెట్గా మా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉంది. అండ్ మా నాన్న చెప్పినట్టు నేను చెప్పినప్పుడు నో చెప్పలేదు. అండ్ మిగిలిందంతా అమ్మ అన్న వీళ్ళే నాకు బ్యాక్ బోన్ ప్రతి విషయంలో. నా స్టడీస్ నేను ఇది బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా వాళ్ళే కారణం. డెఫినెట్గా దీంట్లో మెంటల్ మెంటల్గా ఆ స్టెబిలిటీ ఉండాలి అన్నీ మేనేజ్ చేసుకొని అన్నీ చేసుకోవడానికి.
నేను ఇంతమంది ముందు మాట్లాడేటంత పెద్దదాన్ని కాదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఇంకా నేను ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంది, దీని తర్వాత ఏంటి, దీని తర్వాత ఏంటి అని. సో ఆగస్ట్ ఎయిత్న మిస్ తిరుపతిగా కంటెస్ట్ చేసి గెలిచాను. తర్వాత ఇప్పుడు మిస్ ఆంధ్రాగా మొన్న ట్వంటీ ఫస్ట్న గెలిచాను. అలాగే అక్కడ కంట్రీ రౌండ్ జరిగింది. సో నేషనల్ వైడ్ నాది ఫోర్త్ పొజిషన్. సో మిస్ ఇండియాగా ఆ ఆ లిస్ట్లో నాది ఫోర్త్ పొజిషన్లో ఉంది. అండ్ దానికి కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో నెక్స్ట్ ఇంకో వన్ ఇయర్ నేను వాళ్ళ అండర్ ఉంటాను. అగ్రిమెంట్ ప్రకారం నేను ఇంకో పేజెంట్లో కంటెస్ట్ చేయకూడదు. సో నేను వాళ్ళతో ట్రావెల్ చేయాలి. అండ్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో I will be back. నేను మళ్ళీ నా ప్యాషన్ ఏదైతే ఉందో అది డెఫినెట్గా ఇంకొక ఇంకొక రేంజ్లోకి నేను తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నా. డెఫినెట్గా నెక్స్ట్ మిస్ ఇండియానా, నెక్స్ట్ దాని తర్వాత మిస్ యూనివర్స్ ఏంటో అప్పుడు పరిస్థితులను బట్టి నేను కంటెస్ట్ చేసి డెఫినెట్గా గెలవడానికి ట్రై చేస్తాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు dress material pi up to thirty percent వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.